అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు కృష్ణుని పూజించడం, కృష్ణుని రూపానికి ఆకర్షితులవ్వడమే కాకుండా కృష్ణుడు గీతాలో చెప్పిన కృష్ణ తత్వానికి ఎలా ఆకర్షితులమవుదామో చూద్దాం. కృష్ణతత్వంలోని ముఖ్య అంశాలు ఏంటో చూద్దామా? కృష్ణుడి రూపం గురించి మాత్రమే కాకుండా ఇది ఒక లోతైన జీవన తత్వాన్ని అర్థం చేసుకోవడం. మొదటగా లీలాతత్వం. జీవితం ఒక ఆట అంటాడు కృష్ణ. మనం పాత్రధారులం మాత్రమే. ఆసక్తి ఆనందాన్ని కలుగజేసుకుంటూ ఆడుకోవాలి కానీ అతుక్కుపోకూడదు. అంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలంటాడు కృష్ణ. కర్మతత్వం. గీతలో చెప్పినట్లు కర్మణ్యేవాధికారస్తే, పని చేయడం వరకే మన చేతిలో ఉంది, ఫలితం మీద మమకారం ఏమాత్రం పెట్టుకోకూడదు అంటాడు కృష్ణ. సమతాతత్వం. సుఖంలోనూ దుఃఖంలోనూ దుఃఖంలోనూ సమానంగా ఉండడం, అంటే స్థితప్రజ్ఞత కలిగి ఉండడం. భక్తితత్వం. ప్రేమ, విశ్వాసం, సమర్పణ వీటిలో మనం మనస్ఫూర్తిగా పాల్గొనడం. ధర్మతత్వం. మహాభారతంలో యుద్ధంలో కృష్ణుడు చేసిన సారథ్యం ద్వారా సత్యం కోసం కట్టుబడి ఉండడం అనే సూత్రం మనకి అర్థం చేసుకోవాలి. స్మితతత్వం. ఎలాంటి కృష్ణ పరి క్లిష్ట పరిస్థితిలోనూ చిరునవ్వుతో ఉండగలగడం. కృష్ణుడు ఎప్పుడూ కష్టాలని నవ్వుతూనే ఎదుర్కొన్నాడు కదా. మొత్తానికి కృష్ణతత్వం అంటే జీవితాన్ని ఆటలా తీసుకోవడం, ధర్మబద్ధంగా నిలవడం, మన ఎదుట జరుగుతున్న అన్యాయాన్ని, తప్పుని ఇది తప్పు అని చెప్పగలగడం, కర్మలో స్థిరంగా ఉండడం, భక్తి ప్రేమలతో హృదయం నింపుకోవడం. ఇది మొత్తంగా బ్రీఫ్గా కృష్ణతత్వం. మరి కృష్ణతత్వాన్ని అలవర్చుకుంటారు కదా.